గురువుగారు, మరి మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మిథున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ కాలం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే 10th హౌస్లో శాటర్న్ వచ్చాడో ఆ శాటర్న్ వీళ్ళకి 4th హౌస్ని, అట్లాగే వీళ్ళ 7th హౌస్ని, వీళ్ళ వ్యయక్షేత్రమైనటువంటి పూర్వజన్మ కర్మస్థానాన్ని చూడడం మొదలుపెట్టాడు. పనుల్లో ఈ ప్రభావాన్ని ఆయన ఫిబ్రవరి నుంచే చూపించడం మొదలుపెట్టుంటాడు. మిథున రాశి వారికి వీళ్ళు బాగా ఆలోచన చేస్తే దగ్గరకు వచ్చి పనులన్నీ కూడా చాలా దగ్గరగా వచ్చి అయిపోతుంది అనుకున్న పనిలో సడన్గా ఆ పనిలో ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా అయిపోవడం, ఏ పని నమ్మకంగా అయిపోతుందని ట్రస్ట్ చేసి ఉంటారో ఆ పనిలో వీళ్ళు హోప్స్ పెట్టుకొని వీళ్ళ మాట కూడా ఇచ్చేసి ఉంటారు. వాక్ స్థానాధిపతి చంద్రుడు కాబట్టి, మంత్రి చంద్రుడుగా అవుతున్నాడు కాబట్టి వీళ్ళు మాట కూడా ఇచ్చేస్తారు తొందరపడి. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ధనం వస్తుంది అనుకోండి, మనం ఏం చేస్తాం? ఎవరికైనా ఇవ్వాల్సిన వాళ్ళకి నాకు ఖచ్చితంగా డబ్బులు వస్తున్నాయండి, అదేదో ఎల్ఐసిలోంచి వస్తున్నట్టు లేదా గవర్నమెంట్ వచ్చినట్టు, ప్రైవేట్ వ్యక్తుల దీని నుంచి వస్తుంది, వచ్చిందాక నమ్మకం లేదని తెలిసినా ఇదేదో ఎల్ఐసి మెచ్యూర్ పాలసీ వచ్చితే ఎంత యాక్యురేట్ అన్నట్టుగా ఫీల్ అయిపోయి టక్మని మాట చెప్పేస్తారు.
ఇచ్చేస్తా. మాట ఇచ్చేస్తారు.
టక్కున ఎప్పుడైతే అలా మాట చెప్పేస్తారో ఆ మాటకి విలువ లేకుండా అయిపోయి వీళ్ళు తమ యొక్క వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఆ ఇచ్చిన మాటని అయ్యండి అది ప్రైవేట్ బయట వ్యక్తుల నుంచి రావాలి కాబట్టి ఎలా ఉంటుందో చూస్తాను అని కొంచెం దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం, సర్దుకోకుండా సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం మంచి శుభాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయి. నేను గత 2 సంవత్సరాలకు పూర్వం 2022వ సంవత్సరంలో మిథున రాశి వారికి చాలా ఇబ్బందికర పరిస్థితి అని చెప్పాను. 23, 24లో చాలా బాగుంటుందని చెప్పాను. పోయిన ఉద్యోగంలోకి మళ్ళీ చేరతారు, ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుందని చెప్పాను. అంతకుముందు సంవత్సరం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పాను. అటువంటి సంవత్సరమే ఇప్పుడు మరలా 25లో వీళ్ళకి ఇబ్బందిగా మారే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయ నాయకులు అయితే పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు అబాస్ పాలైపోవడం, వీధుల్లో పడిపోవడం, ఇటువంటి చాలా విపత్కరంగా పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా బ్యాలెన్స్గా వీళ్ళు వెళ్ళాల్సిన స్థితి ఉంది. ఆ బ్యాలెన్స్ని కాపాడుకోగలిగితే డెఫినెట్గా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలా ప్రయత్నం చేయడం మంచిదమ్మా.
అలాగే మరి గురువుగారు, మిథున రాశి వారు మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
ఒకవేళ ఆర్థికంగా వీరికి అన్ని రకాలుగా పరిస్థితులు సహకరిస్తే శివుడికి సంబంధించి శతరుద్రియ రుద్రహోమం, శతరుద్రహోమం చేయించుకోవడం చాలా మంచిది. ఇది కొంచెం వ్యయంతో కూడుకున్నది, చాలా ఖర్చుతో ఉన్నది. అది ఎవరో ఆర్థికంగా బాగున్నటువంటి వ్యాపారవేత్తలు కొంచెం ఈ వాతావరణం అంతా వ్యతిరేకంగా ఉంది, సిడిసిడిగా ఉంది అనుకున్నప్పుడు వాళ్ళు అది చేయించుకోవడం మంచిది. ఏమీ చేయలేని వాళ్ళు ఉంటారు సామాన్యులు.
అవును.
ఒక్కటే దివ్య మంత్రం, చక్కగా ఒక శివలింగాన్ని పెట్టుకొని మట్టితో చక్కగా శివలింగంలాగా తయారు చేసుకొని పుట్టమన్ను తెచ్చుకుంటే చక్కగా జల్లిస్తే మెత్తగా వస్తుంది మన్ను, జిగురుంటుంది. దాంట్లో కొద్దిగా ఆవు నేతిని, విభూతిని, కొద్ది గంధం పొడిని చేర్చి చక్కగా శివలింగాకృతిలాగా చేసుకొని ఆ శివలింగ ఆకృతిలో దాన్ని కొంచెం ఎండబెట్టి కొద్దిగా తర్వాత దాని మీద ఆవు నేతిని పోసేసి ఇప్పుడు ఈశ్వరుడికి మనస్సులో సంకల్పించుకొని ఒక నమశివాయ మంత్రంతో అయినా సరే నీళ్లు పోస్తూ ఉంటే చాలా వరకు వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అందులో విభూతి, బిల్వపత్రం సమర్పించడం ఇటువంటివి చేస్తే ఈశ్వరుడి అనుగ్రహంతో 10th హౌస్లో ఉన్నటువంటి శని ప్రభావం తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా 10th house lord గురువు వ్యయక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పొద్దుటి పూట విష్ణు సహస్రనామం పారాయణ చేసి సాయంత్రం పూట ఈశ్వరుడికి ఇలా అభిషేకమైనా చేయొచ్చు. లేదు ఉదయం ఈశ్వరుడికి అభిషేకం చేసి ప్రదోషకాలంలో విష్ణు సహస్రనామం అయినా చేయొచ్చు.
విష్ణుమూర్తి. ఓకే.
ఇది వీరికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఏదో తంత్రాలు చెప్తూ ఉంటాను నేను కూడా, ఇట్లాంటి తంత్రం చేసుకోండి, ఈ గుమ్మడికాయ కొట్టుకోండి, ఈ కర్పూరం వెలిగించుకోండి, ఇలా పసుపు ముద్ద చేసి పెట్టుకోండి, ఇట్లా చెప్తుంటాం. కానీ ఈ తంత్రాలు ఏవి పనిచేయవు, ఈశ్వరుడు మాత్రమే పనిచేస్తాడు. ఈ సంవత్సరం ఇటువంటి చిన్న చిన్న ఉపాయాలతో బయటపడే అవకాశాలు లేవు. కాబట్టి మోస్ట్లీ శివాలయానికి వెళ్ళడం, శివదర్శనం చేసుకొని అభిషేకం చేయించిన జలం తీర్థం తీసుకొని వస్తుంటే చాలా వరకు బయటపడిపోతారు. ఇంకా శక్తి ఉంటే శతరుద్రీయ అభిషేకాలు, ఈశ్వరుడికి మహాలింగార్చన, సహస్రలింగార్చన ఇటువంటివి చేయించుకోవడం మంచి శుభాన్ని కలిగిస్తుంది.